Hey guys, welcome back to my YouTube channel. Today recipe tasty mutton curry. Half kg mutton clean చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం, హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్. వీటిని అంతా బాగా కలుపుకొని 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. 3 tablespoons oil, masala spices, 1 onion, 2-3 chillies, పుదీనా. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేంపాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కొంచెం. ఇదంతా వేగిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. మ్యారినేట్ చేసుకున్న మటన్ వేయాలి. ఆనియన్ అండ్ టమాటా పేస్ట్ చేసుకోవాలి. మటన్ ఆయిల్లో ఉడికిన తర్వాత టమాటో ఆనియన్ పేస్ట్ వేయాలి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడకనివ్వాలి, 10-15 నిమిషాలు. ఇదంతా కుక్ అయిన తర్వాత 1 గ్లాస్ వాటర్ పోయాలి. 10 to 15 whistles రావాలి. 10 to 15 whistles వచ్చాక సాల్ట్ అండ్ ధనియాల పొడి వేయాలి. మటన్ కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ మటన్ కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.